ఐదుగురు కుమారులకు పెళ్లి చేసి దాదాపు ఒక్కొక్కరికి ఒక 4-5 ఎకరాల ఆస్తి అంటే భూమి పంచి పంచి ఇచ్చింటాడు. ఐదుగురికి మంచిగా ఇల్లు కట్టించింటాడు. ఉన్న ఒకగానొక కూతురికి కూడా బాగా కట్న కానుకలు ఇచ్చి, కట్నం బాగా ఇచ్చి, బంగారు కూడా బాగా కట్న కానుకలు ఇచ్చి ఒక గొప్ప మంచి ఇంటికి ఇచ్చి కూతురికి కూడా పెళ్లి చేసి ఉంటాడు. ఒకానొక సందర్భంలో ఆ కుటుంబంలో ఒక శుభకార్యం జరుగుతున్న సందర్భంలో అకస్మాత్తుగా ఆ బాలకృష్ణయ్య అనే వ్యక్తి చనిపోయి ఉంటాడు. బాలకృష్ణయ్య అనే వ్యక్తి చనిపోయి ఉన్న సందర్భంలో ఆల్రెడీ అప్పుడు ఒక కార్యం జరుగుతుంది కాబట్టి ఆ గ్రామానికి చెందిన ప్రజలు అనుకోండి, చుట్టాలు, ఇరుగు పొరుగు వారు ఆ ఇంటి ముందర బాగానే గుమగూడి ఉంటారు. అయ్యో పాపం, ఒక మంచి వ్యక్తి కదా, ఎవరికి హాని చేయలేదు, ఎవరికి మోసం చేయలేదు, ఎవరిది రూపాయి గుంజుకొని తినలేదు, తన రెక్కల కష్టం మీద కాస్తో కోస్తో ఆస్తి సంపాదించుకొని ఐదుగురు కొడుకుల పెళ్లి చేసి వాళ్ళ కొంత ఆస్తి పంచిచ్చి మంచి ఇల్లు కట్టించి ఉన్న ఒకగానొక బిడ్డను ఒక మంచి గొప్ప సంబంధం చూసి ఇచ్చిండు. ఈరోజు దురదృష్టవశాత్తు అకాల మరణం చెందిందని చెప్పి గ్రామ ప్రజలు, బంధువులందరూ
సూరి, నువ్వు అరిచేది నేను తిడితే తిడతాడు బాబాయ్, నన్ను తిడతాడు.
బాధపడుతుంటారు,
మీరు అరసకండి కొంచెం తిడతాడు ఆయన.
రోధిస్తుంటారు.
వీడియో వస్తాయి.
సచిన మనిషిని ఖచ్చితంగా మనం ఇంట్లో పెట్టుకోలేము, శ్మశానానికి తీసుకువెళ్ళాలి కాబట్టి ఇంకా శ్మశానానికి తీసుకువెళ్ళే సమయం ఇచ్చింది. ఇరుగు పొరుగు వారు, బంధువులందరూ ఇంకా రెడీ చేయండి, పాడే రెడీ చేయండి, ఇంకా తీసుకెళ్దాం, ఎంతసేపు ఉంచుతామని చెప్పి పాడే రెడీ చేసి ఉంటారు. దాదాపు శవాన్ని పాడెలా పెట్టే సమయంలో అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి, బాలకృష్ణకు బాగా సన్నిహితంగా ఉన్న స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు హుటాహుటిన అక్కడికి చేరుకుంటాడు. అక్కడికి చేరుకొని ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, బాలకృష్ణయ్య బతికి ఉన్నప్పుడు నా దగ్గర 10 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు. మరి అలా అకాల మరణం చెందిండు. నేను అప్పు ఇచ్చినప్పుడు కాగితం రాయించుకోలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఒక స్నేహితుడు మంచిగా ఉండాలి కాబట్టి నమ్మకం మీద ఎలాంటి కాగితం లేకుండా, మధ్యవర్తి లేకుండా, కేవలం నమ్మకం మీదనే అత్యవసరం ఉంది, ఆపద ఉంది అంటే నేను 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నాకు ఈ 10 లక్షల రూపాయలు ఎవరిస్తారని చెప్పి ఆ పెద్ద మనిషి వచ్చి అక్కడ ఉన్న బంధువులను, కుమారులను, కుటుంబ సభ్యులను అడగడం జరుగుతుంది. ఆ వ్యక్తికి అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు అనుకోండి, బంధువులు అనుకోండి, ముఖ్యంగా బంధువులు, గ్రామ ప్రజలు, ఆ మనిషి చనిపోయాడు కదా, ఈ సమయంలో ఇది బాగుండదేమో, ఇంత దహన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత రేపో మాపో నీ అప్పు ఏదో చర్చించి, ఆ కుటుంబ సభ్యులతో చర్చించి నీ అప్పు ఏదో ఇచ్చే ఆలోచన చేద్దాము. ఇది ఒకరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరగని డిస్టర్బ్ చేయకాకు, ఎందుకంటే గౌరవంగా బతికిన వ్యక్తి కాబట్టి ఆయన గౌరవాన్ని కూడా భంగం కలుగుతుంది అని చెప్పి చెప్తారు. కానీ ఆ మనిషి నాకు అవన్నీ సంబంధం లేదు, నాకు డబ్బులు కావాల్సిందే. మధ్యలో చెప్పిన పెద్ద మనుషులను అడుగుతాడు, మరి మీరు ఇస్తారా, మా కుటుంబ సభ్యులు ఒప్పుకుంటారా, ఎవరైనా సరే నాకు మాట ఇవ్వండి, ఈ రోజు కాకుంటే రేపు, రేపు కాకుంటే ఎల్లుండి, ఇంకా 10 రోజులకి ఇచ్చినా నష్టం లేదు, కానీ మేము ఇస్తామని నాకు మాట చెప్పండి, అప్పుడు మాత్రమే ఈ పాటను కదిలిస్తా, కదలనిస్తా, అంతవరకు నేను కదలని అని చెప్తాడు. అప్పుడు ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు అనుకోండి, చుట్టాలనుకోండి, ఏదైతే చనిపోయిన జూటూరు బాలకృష్ణయ్య ఉన్నాడో వారి 5గురు కుమారులను పిలుచుకొని దగ్గరికి పిలిచి, మరి మీ నాయన అయితే 10 లక్షల రూపాయలు తీసుకున్నాడంట, ఆ వ్యక్తితో కాగితం ఏం లేదంట, నమ్మకం మీద ఇచ్చిందంట, మధ్యలో మనిషి కూడా లేడంట, మరి మీరు మీ నాయన మీకు ఆస్తి పాస్తులు సంపాదించిండు, మరి మిమ్మల్ని కని పెంచిండు, కాబట్టి మనం మీరు అప్పు తీర్చాల్సిన బాధ్యత మీదే కదా, మరి మీరు తీరుస్తారా అని అడిగితే ఆ కుమారులు ఫస్ట్ పెద్ద కుమారుని అడిగిందంట, ఏమో మాకు తెలియదు, మా నాయన మాకు చెప్పలేదు, అప్పు తీసుకున్నది, మన కాగితం లేదు, ఏం లేదు, మేము ఏ విధంగా ఇవ్వాలి, మేము ఇయ్యలేము, నిజంగా ఒక కాగితం ఉంటే ఇస్తుంది, ఇచ్చిండో ఇయ్యలేదో కూడా మాకు తెలియదు కదా అని పెద్ద కుమారుడు తప్పించుకోవడం జరిగింది. తర్వాత రెండో కుమారుని అడిగితే కూడా మా అన్న చెప్పిన మాట నేను చెప్తున్నా, ఏమైనా సాక్ష్యం ఉంటే కాగితం ఉంటే నేను ఇస్తుంటే, మనకు ఏది లేనప్పుడు నేను మాత్రం 10 లక్షల రూపాయలు ఎక్కడికి ఇస్తా అని చెప్పి అంటే అట్లా స్టెప్ బై స్టెప్ బై 5 మంది అడిగితే కూడా 5 మంది అదే మాట చెప్పిండ్రు. అరే బాబు, ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు అవుతాయి కదా, మీ నాయన పరువు పోతుంది, మీ నాయనకు భంగం కలుగుతుంది.
మరి ఇస్తే బాగుంటదేమో, 10 మందిలో బాగుంటది కదా, ఆ మనిషి ఆ అబద్ధం చెప్తాడా, వాళ్ళిద్దరు ప్రాణ స్నేహితులే కదా, వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళే, మరి ఏ విధంగా అబద్ధం చెప్తాడు, కాబట్టి నిజమే ఉండొచ్చు ఇయ్యాలంటే వీళ్ళు ఇవ్వడానికి జంకుతారు, ఒప్పుకోరు. కాగితం ఉంటే ఇస్తుంటే కానీ లేదు కాబట్టి మేము ఇయ్యలేమని. నేను ఇందాక చెప్పిన మొదట 5 మంది కుమారులు ఒకే ఒక కూతురని. ఆ కూతురు ఇంట్లో ఉంటది. ఇంట్లో ఉండి ఏడుస్తూ బాధపడుతూ రోధిస్తూ, అయ్యో మా నాయన చనిపోయా కదా, ఇంత మంచి మంచి చనిపోయా కదా అనుకోకుండా అని బాధపడుతూ రోధిస్తూ ఉంటది. ఆ రోధిస్తున్న ఏడుస్తున్న సందర్భంలో ఆ చెవిన ఈ చెవిన ఆ మాట ఈ మాట ఆ కూతురు వరకు వెళ్తుంది.